జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. నేను సంబార భూమయ్య, సహకార ధర్మ పీఠ వ్యవస్థాపక ధర్మకర్త. ప్రియమైన పౌరులారా, శుభోదయం, సహకార అభివాదములు. మిత్రులారా, తోటి పౌరులారా, ఇప్పుడు సహకార ధర్మపీఠం ఒక ప్రధానమైన కర్తవ్యాన్ని తీసుకుంది. ఏంటంటే, ఒకటి సహకార ధర్మ సహకార ధర్మ భారత్ యాత్ర చే ఒకటి స్టా ప్రారంభించబడింది. ఇది సిక్స్త్ అక్టోబర్ నుంచి జోగులాంబ అమ్మవారి పాదాల నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం మొత్తం ప్రతి రాష్ట్రంలో ఒక ఇరవై రోజుల వరకు ప్రతి రాష్ట్రం నుండి ఆ రాష్ట్రంలో ప్రజా ముఖ్యమంత్రి నుంచి అందరికీ క్యాబినెట్ మీటింగ్స్, అందరికీ తోటి మినిస్టర్లకు, ఎమ్మెల్యేస్కు, ఎంపీలకు అండ్ రాష్ట్రంలో ఉన్న జిల్లా రాష్ట్ర స్థాయి సహకార సంస్థలకు, మేధావులకు అందరికీ, ముఖ్యంగా విద్యార్థులు, యువతులు, యువకులు అండ్ రైతాంగాన్ని సహకార చైతన్యం కలిగించడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం. గతంలో మేము సహకార ధర్మపీఠం రెండు సార్లు సహకార సహకార ధర్మ భారత్ యాత్ర నిర్వహించి ఒక సహకారవాదుల్లో ప్రభుత్వంలో ఒక సానుకూల అనుకూల భావం తీసుకొచ్చి సహకార బ్యాంకులను ప్రైవేట్ పరం చేస్తున్నట్టు చట్టం అమలును తాత్కాలికంగా నిలిపివేయగలిగాం. దాంట్లో ప్రధాన ఈ సహకార కోఆపరేటివ్ స్టాక్ ఎక్స్చేంజ్ అనేది భావనను సహకార జాతీయ సహకార పత్రం నుండి తీసివేయించగలిగాం. ఆ తీసివేసిన తర్వాతనే కేంద్రీయ సహకార శాఖ మంత్రులు శ్రీ అమిత్ షా గారు ప్రకటించారు. సో అదొక అది సహకార ధర్మపీఠం అందరినీ ప్రభావితం, అందరినీ సానుకూలంగా ఆలోచించ ఆలోచింపచేసి వాళ్ళు కూడా దీనికి అనుకూలంగా ఉండి దాన్ని విరమించుకున్నారు. ఇది అందరి సహకార ఉద్యమ విజయము, అందరి విజయం. మిత్రులారా, ఇప్పుడు ప్రధానంగా ఈ సహకార ధర్మ చైతన్య యాత్ర ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనం చూస్తున్నాం గత ముప్పై సంవత్సరాల నుండి మార్కెట్ ఎకానమీ భారతదేశంలో ప్రవేశించిన తర్వాత మౌలికమైన గుణాత్మకమైన మార్పులు పార్టీ రాజకీయ యంత్రాంగంలో, ఈ ప్రజల నడవడికలో అన్నిట్లో మార్పులు వచ్చింది. సో దానికి ఏ రకంగా మనం తీసుకోవాలి, దాన్ని ఏ రకంగా ఎదుర్కోవాలనే భావన చైతన్యం ప్రజల్లో కలిగించడానికి ఈ సహకార ధర్మ భారతి యాత్ర నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఇప్పుడు ఒక మూడు అంశాలు మీ దృష్టికి తీసుకొస్తారు క్లుప్తంగా. గుణాత్మకమైన రాజకీయ వ్యవస్థలో గుణాత్మకమైన మార్పు సం సంభవిస్తుంది, సంభవించింది. మిత్రులారా, ఇంతకుముందు మనం ఎప్పుడైనా గమనిస్తాం, పెట్టుబడిదారీ వ్యవస్థ ఇది ఓపెన్ పెట్టుబడిదారీ వ్యవస్థ. మన భారతదేశము మిశ్రమ ఆర్థిక విధానాన్ని అమలు చేస్తుంది. దాంట్లో మిశ్రమ ఆర్థిక విధానంలో పెట్టుబడిదారీ వ్యవస్థ, సహకార వ్యవస్థ, ప్రభుత్వ రంగ వ్యవస్థ. కానీ ఎప్పుడైతే మనం ఈ ఘాట్ మీద సంతకం పెట్టి ఆ విధంగా చేసిన మార్కెట్ ఎకానమీ అమలు చేయాలని పార్లమెంట్ నిర్ణయించి, రాజకీయ వ్యవస్థ నిర్ణయించి నుంచి మనము పెట్టుబడిదారీ వ్యవస్థకే ప్రాధాన్యత ఇస్తున్నాం. ఇక మా ప్రభుత్వ రంగం అంచెలంచెలుగా వాళ్ళు విరమించుకుంటున్నారు. కానీ సహకార రంగం ఇది ప్రజల ఆర్థిక రంగం, వినియోగదారుల ఆర్థిక రంగం. పెట్టు మార్కెట్ ఎకానమీ యొక్క ప్రధాన ఉద్దేశమే, ప్రధాన పోటీదారు, ప్రధాన విధంగా ఉన్నదే ప్రజల ఆర్థిక వ్యవస్థ, సహకార వ్యవస్థ నిర్వీర్యం చేయాలనే మొట్టమొదట భారతదేశంలో మార్కెట్ ఎకానమీ అడుగు పెట్టంగానే చర్యలు తీసుకున్నది. అది అప్రకటితంగా చేసింది. ముందు చేసింది ఏంది? మన విద్యా రంగంలో అంతకుముందు యూనివర్సిటీ స్థాయిలో, కాలేజీ స్థాయిలో, ఇంటర్మీడియట్ స్థాయిలో సహకార భావజాలము, సహకారం మీద ఒక అంశము విద్యా శిక్షణగా లేకుంటే ఒక సిలబస్లో ఉండేది. అది అప్రకటితంగానే తీసేసారు. ఇది ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అయింది, తెలియదు ఎవరికి తెలియదు. రెండోది, ఫస్ట్ మనము ఎందుకంటే మార్కెట్ ఎకానమీ భారత ఆర్థిక వ్యవస్థలో చేసిన ధ్వంసాన్ని ముందు మనం రెండు నిమిషాలు తెలుసుకుందాం. ఫస్ట్ ధ్వంసం చేసింది చేనేత రంగాన్ని. చేనేత రంగం వ్యవసాయం తరువాత అత్యధిక ప్రజానీకానికి ఉపాధి కల్ కల్పిస్తున్న రంగం చేనేత రంగం. అటువంటి చేనేత రంగాన్ని ఫస్ట్ టార్గెట్ చేసింది మార్కెట్ ఎకానమీ చేనేత రంగం. తద్వారా ఏమైంది? లక్షల కుటుంబాలు తమ ఉపాధి నుండి గెంటి వేయబడ్డారు. గెంటి వేయబడ్డమే కాకుండా లక్షలాది మంది ఆత్మహత్యలు, ఆకలి చావులకు గురయ్యారు. దానికి ఏం పరిహారం లేదు, ప్రభుత్వాలు కూడా ఏం చేయుతలేదు. వాళ్ళ అదృష్టానికి వాళ్ళ దిక్కు వాళ్ళకి అంతే నిర్దాక్షిణ్యంగా ఇంత పూర్తి కూడా ఆ రంగానికి ఏం చేయూత లేదు. రెండవ రంగం దేశీయ ఆర్థిక రంగం. ప్రత్యేక మెజారిటీ చిన్న చిన్న సూక్ష్మ, చిన్న, సన్న, మధ్య, సూక్ష్మ పరిశ్రమలు టూ థౌజండ్ ఎయిట్ వరకు ఫిఫ్టీ పర్సెంట్ అవి మూతపడ్డాయి. ఫిఫ్టీ పర్సెంట్ దాంట్లో దానివల్ల లక్షల మంది నిరుద్యోగులై రోడ్డున పడ్డారు. అదే రకంగా మనము చేయడం వల్ల వాళ్ళు రోడ్డున పడ్డమే కాకుండా ఇక చాలా దాని మీద ప్రభావం అనేక రంగంలో ఉన్నా, కానీ మీడియా అవన్నీ ప్రజల్ని కదిలించగల కదిలించలేదు. తర్వాత మన సహకార రంగం. సహకార రంగం పంతొమ్మిది వందల ఎనభై ఏడు మనం ఈ నూతన ఎకనామిక్ పాలసీ అమలు చేస్తున్న క్రమంలో ఎనభై ఏడు ఒకటి తీసుకున్నట్టయితే ఆ రోజు వ్యవసాయదారుడి రంగంకు మనము సహకార రంగం అరవై ఏడు శాతం అవసరాలను తీర్చేది, తతిమ్మ ముప్పై మూడు శాతం మాత్రం ప్రైవేట్ వాళ్ళు తీర్చేది. ఈరోజు అది twenty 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 four twenty five కాడికి అది ఎనిమిది పాయింట్ ఫోర్ కాడికి వచ్చింది. ఎంత దారుణం! అరవై ఏడు పర్సెంట్ ఉన్న సహకార రంగం రైతాంగానికి సహాయం చేసేది ఈరోజు ఎనిమిది పాయింట్ నాలుగు కాడికి దిగజారింది. అంటే ఎంత రైతాంగము ప్రైవేటు అప్పుదారుల కన్నా లేకుంటే ఇతర ఆల్టర్నేటివ్ దానికన్నా గెంటపడ్డరు, లేకుంటే వాళ్ళు ఏ రకంగా చేస్తున్నారంటే ఇంత ఈ రకంగా మనం చేయబడింది. కానీ అదే స్వతంత్రం వచ్చిన తొలి రోజుల్లో ఇదే వ్యవసాయ రంగముకు వ్యవసాయ రంగము సహకార రంగం ఓన్లీ త్రీ పర్సెంట్ ఇచ్చేది. అంటే మనం మళ్ళీ వెనకటి కాలానికి మనల్ని గెంటేస్తుంది ఈ మార్కెట్ ఎకానమీ అనేది మనం గమనించాలి. మళ్ళీ ఇంకోటి, మార్కెట్ అనే ఎకానమీ యొక్క లక్ష్యం ఏంటంటే ఆ దేశం యొక్క ఐకాన్స్ను ధ్వంసం చేయడం, జాతీయవాదాన్ని ధ్వంసం చేయడం, ఐకాన్స్ చేయడం. ఇప్పుడు ముందు ఏ రాష్ట్రానికి ఉన్నటువంటి జాతీయ చిహ్నాలు, ఆర్థిక చిహ్నాలు మన తెలంగాణకు ఉన్నట్టయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్కు ఉన్నట్టు ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ఆంధ్ర బ్యాంకు, మైసూరు మైసూరు కర్ణాటక మైసూరు బ్యాంకు, ఈ రకంగా పంజాబ్, సింధు, సౌరాష్ట్ర, ఇవన్నీ ఆ జాతీయ రాష్ట్రాల యొక్క చిహ్నాలు ఉన్న ఆర్థిక కేంద్రీయ బ్యాంకులను ధ్వంసం చేసింది. ఈరోజు అవి ఉనికిలో లేవు. ఆ రకంగా మన యొక్క ఉనికినే ఈ మార్కెట్ ఎకానమీ ధ్వంసం చేస్తుంది. అదే రకంగా దేశీయ పెట్టుబడిదారీ వ్యవస్థ కూడా రోజు రోజుకు ఏదో కొంత టెన్ పర్సెంట్ వన్ పర్సెంట్ దేశీయ పెట్టుబడిదారులు బలపడుతుంది, కానీ ఇతరత్ర వాళ్ళందరూ రోజు రోజుకు బలహీనపడుతుంది. ఇక మనం చూసుకున్నట్టే మన యొక్క తత్వం, భారతీయ భావజాలం రోజు రోజుకు ఈ వెర్రి సంస్కార ఇవి ఇవి వచ్చి మన భారతీయ యొక్క కల్చర్, తత్వం, భారతీయ భావజాలమే ఓ ఓ చెప్పుకోవడానికే ఒక నామోషిగా ఫీల్ అవుతున్న జనము ఈ రోజు రోజుకు బలపడుతుంది. ఇది ఎంత మన యొక్క అవ అవమానకరం. అదే రకంగా మానవ సంబంధాలు కూడా రోజు రోజుకు బలి ఒక మానవ సంబంధాలు ఒక పూర్తిగా ఒక ఆర్థిక సంబంధాలుగా మారే స్థితికి గింటపడుతుంది. ఇది మనము ఈరోజు మార్కెట్ ఎకానమీ మనల్ని చేసిన ధ్వంసం, భారత రంగంలో చేసిన ధ్వంసం. ఈ సందర్భంలో ప్రత్యేకించి ఇప్పుడు ప్రధానంగా మన తెలంగాణలో రేపు ప్రతి గ్రామము లేకుంటే ఈ విధంగా చేయడం ప్రధానంగా కేంద్రీకరించాలని ధర్మపీఠం భావిస్తుంది. ఏంటంటే ప్రధానమైంది గ్రామీణ పరపతి సహకార పరపతి. ఈ గ్రామీణ సహకార పరపతి వ్యవస్థను పటిష్టం చేయడం ద్వారానే సహకార వ్యవస్థ యొక్క ఉనికి ద్వినీ ద్వినీకృతం అవుతుంది. సో ఒక ఐకాన్గా ఇది గ్రామీణ సహకార పరపతి వ్యవస్థను ఆ విధంగా బల బలవంతం చేసుకోవాలి. మనం ఈరోజు ప్రభుత్వాలు మాట్లాడుతున్నా పరపతి వ్యవస్థ గురించి మాట్లాడతలేరు, ఇతరత్ర విషయాలే మాట్లాడుతున్నారు ప్రముఖంగా. ఎందుకంటే ఉత్పత్తి అయిన తర్వాత కొనేది మళ్ళీ వాళ్ళు వ్యాపారం చేయడానికి ఆ అంశాల మీదే వ్యవస్థ మీద మాట్లాడుతున్నారు. కానీ రైతుకు ఇన్పుట్ అయినటువంటి ప్రధాన ఇన్పుట్ అయినటువంటి పరపతి బలవంతం చేయవలసిన అవసరం చాలా ఉంది. దీనికి మనము ప్రధానంగా కేంద్రీకరించి ఈ పరపతి వ్యవస్థను బలవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి మీ మిత్రులారా, ఈ అంశంలో మిమ్మల్ని కోరడానికి ఈ రూపంగా ముందుకు మేము వచ్చిందాం. ప్రత్యేకించి మనం ఇప్పుడు అంటే మనము పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నూటికి ఎనభై అరవై ఏడు మందికి పర్సెంట్ సభ్యులకు పరపతి ఇచ్చేవాళ్ళము, లేకుంటే ఇతర అవసరాలు సాధించే వాళ్ళము. ఈరోజు ఎనిమిది మందికి ఇస్తున్నాం. ఇది ఇది మార్చుకోవాలి. ఎందుకంటే ఎందుకంటే గమనించండి మిత్రులారా, మార్కెట్ ఎకానమీ ఈరోజు వ్యవహారం ఎట్లుందంటే, మనం భారతదేశంలో మార్కెట్ ఎకానమీ వ్యవహారం ఎట్లుందంటే, మీకు ఒక అక్రమంగా ఒకరు ఉరి తీసే బాధితునికి మీకు ఒక అవకాశం ఇస్తున్న మీ కోరిక ఏంటంటే, మీకు అవకాశం మీరు స్వయంగా మీ ఆర్థిక సంస్థ ద్వారా ప్రజాతంత్రంగా నిర్వహించుకొని నన్ను ఓడించండి అనేది మార్కెట్ ఎకానమీ ఒక ఛాలెంజ్. భారతదేశం మీద మనం మనం బాధితులు ఒకటి ఛాలెంజ్ విసిరింది. విసిరి కూడా ముప్పై సంవత్సరాలు అయింది. ఇప్పుడు మనకి ఒక ఐదు సంవత్సరాలు ఉంది. ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు కీలకము. ఈ మూడు సంవత్సరాలు మన ఆర్థిక వ్యవస్థ కానీ ఇతరత్ర సహకార వ్యవస్థను మనము బలవంతరం చేసుకోకుంటే విధిగా మనము ఆర్థిక రాజకీయ అన్నీ కోల్పోతాము. ఒక బానిస బతుకులాగా వస్తుంది. రేపటి తరము మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అందుకే ఈ ఉద్యమంలో విద్యార్థి ఉద్యమ విద్యార్థి యొక్క శక్తిని ఈ సహకార ఉద్యమంలో కేంద్రీకృతం బలవంతరం వాళ్ళ ద్వారానే చేయాలనేది ఒక సంకల్పం తీసుకుంది. ఎందుకంటే రేపు ఈరోజు ప్రతి ప్రత్యేకించి విద్యా విద్యార్థులకు మనవి చేస్తున్నా, తోటి విద్యార్థులారా, పౌరులారా ఆలోచించండి. ఈరోజు మనము ఈ ప సహకార వ్యవస్థను పటిష్టం చేసుకోకుంటే మీకు రేపటి తరం మీ పరిపాలన వరకు వచ్చే వరకు మీకు ఆర్థిక హక్కులు ఉండేవి, ప్రజాస్వామ్య హక్కులు ఉండేవి. ఒక కేంద్రీకృతమైనటువంటి ఒక ప్రపంచంలో ఒక ఆర్థిక శక్తులే మనల్ని శాసిస్తాయి. ఆ రకంగా ఆ స్థితిలో కూడా నెట్టబడతారు. కానీ ఇప్పుడు అవకాశం ఉంది. మనము ఈ ప్రజాతంత్ర హక్కును రక్షించుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఏ ఉద్యమం చేస్తున్నారు, ఇతరత్ర ఉద్యమం చేసినా ఈ ఉద్యమాలు సహకార ఉద్యమము, ఆర్థిక ఉద్యమం మనం చేసుకున్న ద్వారా మనల్ని మనము బలవంతం చేసుకున్నట్టయితే సహకార ఉద్యమమే కాదు, మీ యొక్క ప్రజాస్వామిక హక్కులు రక్షింపబడతాయి, రాజ్యాంగ హక్కులు రక్షింపబడతాయి, ఒక రాజకీయ హక్కులు రక్షింపబడతాయి. కాబట్టి వి విద్యార్థులు చురుకుగా దీంట్లో పాల్గొనాలని ప్రత్యేకించి విద్యార్థి రంగాన్ని కోరుతున్నా. అదే రకంగా మన సహకార రంగంలో ఉన్నటువంటి ఉద్యోగులు ప్రధానంగా కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉంటుంది. మిత్రులారా, మీకు తెలుసు, మనం ఉద్యోగ పరంగానే ఈ ఉద్యమం సహకార ఉద్యమం లేదు. ఉద్యోగ సహకార ఉద్యమం ఒకటి ప్రత్యామ్నాయంగా ఒక మానవీయ ఒక నాగరిక సమాజాన్ని సృష్టించే వ్యవస్థ కాబట్టి ఇది పరిమితంగా ఉద్యోగ వరకు కాకుండా మనము ఇప్పుడు విఫలమైతే అందరం విఫలమైతే వ్యవస్థనే విఫలమవుతుంది. కాబట్టి మీరు మీ పరిధికి దాటి ఏ రకంగా ఈ రైతులను మన సంఘం నుంచి పోయిన బయట పోయిన రైతులను ఏ రకంగా మనం మళ్ళీ సంఘంలో పిలిపించి ఆర్థిక అందరికీ అప్పు ఇచ్చే రకంగా ఏ రకంగా అనేది అనేది మీకు పూర్తిగా తెలుసు కాబట్టి మీరే దీంట్లో కీలకం వహించవలసిందే, మీరే దీనికి నాయకత్వం కూడా వహించిందే వహించాల్సిందే. అదే రకంగా ప్రభుత్వ పాలసీ మేకర్స్ అందరూ ఇది ప్రధానంగా మీరు ఆలోచించండి. ఇప్పుడు మనం విఫలమైతే మాకేం సంబంధం లేదు, ఏదో వాళ్ళ పరపతి వరకు మీరు ఆలోచించే పరిస్థితి, ఎందుకంటే మీకు అన్నీ తెలుసు కాబట్టి. తర్వాతి తరం ఏ రకంగా ఉంటుంది, హక్కులు ఎవరు పోతాయి, ఇంతవరకు నెక్స్ట్ తరం ఉన్న జనరేషన్లో ఏ రకంగా మన మన సమాజము లేకుంటే మన భవిష్యత్ నెక్స్ట్ తరానికి మనం ఏమి అందిస్తున్నామని కాబట్టి అవన్నీ ఆలోచించి మీరు మీ పరిధి దాటి ఈ సహకార సంఘంలో అందరికీ సేవలు అందించే విధంగా సమస్యలు ఉంటే ఐక్యంగా చేసుకుందాం. నాబార్డు ఇప్పుడు ఇవ్వద్దు అనుకున్నాం, నాబార్డు మనది. ఇన్ని సంవత్సరాలు మనం డెబ్బై సంవత్సరాలుగా పెట్టుబడిదారీ వ్యవస్థ గురించి లక్షల కోట్లు పెట్టినాం. ఇప్పుడు పెట్టుకుందాం మన ప్రజాతంత్ర ప్రభుత్వాలు మనే మనం సహకార సంఘానికి మనం కూడా లక్షల కోట్లు తెప్పించుకుందాం. ఎందుకంటే ఇది ప్రజల ఆర్థిక వ్యవస్థ కాబట్టి ఇప్పుడు ఉద్యమిస్తాము, ప్రజల సహకార వ్యవస్థను రక్షించుకుందాము, ఇది ప్రజల ఆర్థిక రంగం రక్షించుకుందాము, మన భారతదేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసుకుందాము, ప్రపంచ దేశాన్ని మనం శాసిస్తాము. ఈ ధ్యేయంతో అందరం పనిచేద్దాము, ఐక్యంగా సహకార వ్యవస్థను పటిష్టం చేసి దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను బలవంతరం చేసి ప్రపంచ ఆర్థిక వ్యవస్థను శాసిద్దామని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ ధన్యవాదాలు.